Welcome to Rajaneethi. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటికి పరామర్శకు వెళ్ళారు. పరామర్శకు వెళ్ళిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఇళ్ల మీద దాడులు చేస్తారా అంటూ ఆశ్చర్యాన్ని, ఆందోళనని, ఆవేదనని వ్యక్తం చేశారు. ఇది జంగిల్ రాజ్ అన్నాడు, బీహార్ని తలపిస్తుంది ఆంధ్రప్రదేశ్ అన్నాడు. అంబటి రాంబాబు అన్న విలువలు ఉన్నోడు, క్యారెక్టర్ ఉన్నోడు, సంస్కారం ఉన్నోడు అని కూడా చెప్పాడు. తర్వాత రాంబాబు గారి కుమార్తె, పెద్ద కుమార్తె అంతకు ముందు రోజు మీడియా ముందుకు వచ్చినప్పుడు ఆవిడ ఆవిడ కూడా మా నాన్న చాలా విలువలు ఉన్నోడు, నలభై ఏళ్ల రాజకీయ జీవితం, ఎప్పుడూ కూడా తప్పులు చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు మీ దన్ను కాపుల దన్ను చూసుకుని మా ఇంటి మీద దాడికి వచ్చారు ఇవాళ, ఇదేనా కాపులకు మీరు చేసే న్యాయం అంటూ ఆవిడ కులం కార్డు తీశారు. ఇంకో అమ్మాయి రాంబాబు మూడో కుమార్తె అంట, ఆవిడ అమెరికాలో ఉంటుందంట. ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. అమెరికాలో డాక్టర్గా పనిచేసిన కేంద్ర మంత్రి పెమ్మసాని ఈ దాడి వెనక ఉన్నారు, స్కెచ్ ఆయన వేశాడని ఈవిడ ఆరోపించారు. ఒకసారి ఆ వీడియోలు చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు అంబటి కుమార్తెలు మాట్లాడిన వీడియోలు చూద్దాం. కొంచెం కొంచెమే చూపిస్తాను, ఎక్కువసేపు ఉండదు.
ఇంట్లో తాను ప్రెస్ మీట్ కూడా పెట్టి జరిగిన విషయమంతా కూడా వివరించి, ఆయన పెద్ద మనిషి కాబట్టి, సంస్కారం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన నేను తిట్టకుండా ఉండాల్సింది అని కూడా చింతిస్తూ చెప్పాడు. సంస్కారం కలిగిన వ్యక్తిగా అంబటి రాంబాబు అన్న వివరణ కూడా ఇచ్చాడు. అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి. వాళ్ళు ఆయన కారు మీద దాడి చేసినప్పుడు.
నేను ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా అడగాలనుకుంటున్నాను. కాపు సామాజిక వర్గంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. అయితే ఇవాళ మీ బలం చూసుకొని కాపు కులస్తులందరూ వాళ్ళ పట్లే ఉన్నారు అనే ఒక బలాన్ని చూసుకొని ఇవాళ కాపు మహిళలమైన మమ్మల్ని తిడుతూ కాపు అనే కుల ప్రస్తావనతో పాటు బూతులను జోడించి, లకారాలు జోడించి మమ్మల్ని తిడుతూ స్త్రీలని మా ఇంటి మీద దాడి చేసి ఇవన్నీ పగలగొట్టారు. దీనికి పవన్ కళ్యాణ్ గారి బలము అడ్వాంటేజ్ గా తీసుకున్నారు వాళ్ళు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించి దీన్ని ఖండించాలి. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది మా నాన్నగారికి. నా చిన్నప్పటి, నేను పుట్టిన సంవత్సరానికి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. నా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు చూస్తున్నా. ఎన్నో గొడవలు చూసాం, ఎన్నో గొడవలు చూసాం, పోలీసులు చూసాం. కానీ ఇంత నీచమైన రాజకీయాన్ని ఎప్పుడు చూడలేదు. ఆయన దేనికి భయపడట్లేదు, నేను అరెస్టుకు భయపడను, నేను రెడ్ బుక్కు భయపడను అని ఎందుకన్నారు? ఆ నిజాయితీ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన కరెక్ట్ గా ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు అంబటి శ్రీజ. నేను రాంబాబు గారి మూడో అమ్మాయిని, అమెరికాలో ఉంటాను. అయితే నేను మీ అందరి ముందుకు ఎందుకు వచ్చానో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. మా ఇంటి మీద మూడు రోజుల క్రితం పెద్ద దాడి జరిగింది. అయితే ఈ దాడి ఎలా మొదలైంది? రాంబాబు గారు గుడికెళ్ళి తిరిగి ఇంటికి వస్తుంటే కొంతమంది టీడీపీ వాళ్ళు కర్రలు పట్టుకుని, రాళ్ళు పట్టుకుని ఫిజికల్ అటాక్కి వస్తూ థ్రెటన్ చేస్తూ ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. కొంత బూతు పదజాలం వాడుతూ ఒక మహిళ, అన్ఫార్చునేట్గా దురదృష్టవశాత్తు రాంబాబు గారు అదే మాటని తిరిగి అనేశారు ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో. ఇంటికి వచ్చారు, రియలైజ్ అయ్యారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఇంత పెద్ద లీడర్గా ఉండి నా బ్యాలెన్స్ని నేను కోల్పోయి ఉండకూడదు, నేను ఆ మాట అనుండకూడదు అని ఆయనకున్న పశ్చాత్తాపాన్ని చాలా క్లియర్గా వ్యక్తం చేశారు. అయినా వాళ్ళు తృప్తి చెందలేదు. లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకి వేరే ఎజెండాస్ ఉన్నాయి. టీడీపీ గూండాలు తండోపతండాలుగా తొమ్మిది నుంచి పది గంటల పాటు నిర్విరామంగా మాట అన్న మనిషి మీద అటాక్ మాత్రమే కాదు, ఆయన కుటుంబం మీద, ఏమీ తెలియని రాజకీయాలతో సంబంధం లేని మా మదర్, మా సిస్టర్స్, వాళ్ళ పిల్లల మీద అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేస్తూ వాళ్ళు కుల ప్రస్తావన కూడా తీసుకుని వచ్చారు. Kapu L dash, Kapu L dash ఇలాంటి మాటలు మాట్లాడుతూ అటాక్ చేయడం జరిగింది. అయితే నాకు షాకింగ్ విషయం ఏంటంటే, ఇదంతా కూడా ఎగ్జిక్యూట్ చేసింది, ఇంప్లిమెంట్ చేసింది ఎవరయ్యా అంటే ఒక డాక్టర్, సెంట్రల్ మినిస్టర్. అంటే ఆయనకున్న మేధస్సు, ఆయనకున్న ఈవిల్ థాట్స్ని, ఆ క్షణంలో ఉన్న ఈవిల్ థాట్స్ని సరైన మార్గంలో పెట్టలేకపోయిందా? ఇది నాకున్న అంతు చిక్కని ఒక ప్రశ్న. అక్కడితో వాళ్ళు ఆగలేదు, రాంబాబు గారిని అరెస్ట్ చేశారు. ఏమని చెప్పి అరెస్ట్ చేశారు? మీకు భద్రత
చూశారు కదా అంబటి రాంబాబు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుమార్తెలు, అంబటి రాంబాబు గారి కుమార్తెలు చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు ఇంకొన్ని వీడియోలు చూపిస్తా, అవి కూడా చూడండి. బహుశా వాళ్ళు కూడా చూసే ఉంటారు, వాళ్ళకి తెలిసే ఉంటాయి ఈ విషయాలన్నీ కూడా.
రమ్మను చంద్రబాబు గారిని రమ్మన్నాడు అమ్మ మొగుడు రమ్మను.
చంద్రబాబుని డాష్ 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 అంటూ సవాల్ చేశాడు. అసెంబ్లీలో బాబు గురించి ఏమన్నారో చూడండి.
చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను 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 ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు అధ్యక్ష నాకు టైం ఇవ్వాలి, ఆయన నాకు గంట కావాలనేటువంటి మాట వ్యంగ్యంగా మాట్లాడారు. అలాంటి విషయాలు మనం చర్చించుకుందాము అంటే చంద్రబాబు నాయుడు గారు అదే విషయాల గురించి మాట్లాడదాము అంటే మేము తప్పనిసరిగా చాలా విషయాలు ఇక్కడ బహిరంగంగా మాట్లాడుకుందాం. ఈ సమావేశం చాలా పవిత్రమైంది. ఒక విషయం, ఈ సమావేశం నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, అలాంటి అంశాల మీద చర్చించడానికి మీరు మీ పార్టీ సిద్ధమా చెప్పని అడుగుతా ఉన్నా. ఒకటి ఇక్కడ
చూశారుగా, అసెంబ్లీ సాక్షిగా అంబటి రాంబాబు, సంస్కారవంతుడైన అంబటి రాంబాబు ఏం మాట్లాడాడు చూశారుగా. అంబటి రాంబాబు ఆ రకంగా రెచ్చిపోతూ ఉంటే ఆ రోజున అంబటే కాదు చాలామంది మాట్లాడారు అసెంబ్లీలో. కొడాలి నాని దగ్గర నుంచి మొత్తం అదొక బూత్ ప్రపంచం అనమాట. జాతరలో పోతురాజులాగా తమ్మినేని సీతారాం చూస్తూ ఉంటాడు కంట్రోల్ చేయకుండా, ఇంత పొద్దు పొడుగు బొట్టు పెట్టుకొని. ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. సో ఇప్పుడు ఇంకో వీడియో చూపిస్తాను.
అందుకని మరుసటి రోజు మాట్లాడాల, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తున్నాడని నేను మాట్లాడుతున్నానంట. మీ బోటి కోన్ కిస్కా గొట్టంగాలు రోజు దూషిస్తారు. We don't care that.
Pemmasani Chandrasekhar గురించి కోన్ కిస్క గొట్టంగాడు అని మాట్లాడాడు, అంతకంటే తీవ్రంగా కూడా మాట్లాడాడు. ఇప్పుడు ఒక ఆడియో చూడండి, ఆడియో చూడండి.
నైట్ నైట్ టైం అంటే ఇక్కడ నుంచి వచ్చి మీరు గుంటూరు రారా?
వచ్చిన గుంటూరులో నేను ఇంటికాడ ఎట్ట కుదిరిద్ది?
గుంటూరులో ఇంకేం లేదా, ప్లేస్ ఏం లేదా?
లేదు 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 లేదు.
ఓకే, అక్కడైతే ఓకేనా?
ఇక్కడైతే ఒక ఇంట్లోనే
ఓకే
రెంటెడ్.
ఓకే సరే, తన్నైతే పంపిస్తాను.
నువ్వు
నేనా అదే ఆలోచిస్తున్నా, లేట్ అవుతుందేమో నైట్ అంటే, ఇంకో రోజు వస్తా, లేకపోతే వాళ్ళ వరకు మీరు అది చేయించుకుని పంపించేయండి.
అది చేయించుకోవడానికి ఏం లేదా?
మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి, అంతే ఉంది. మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి.
ఏమేం చేస్తారు?
ఏమేం చేస్తారు? మీకేం కావాలి? మీకేం కావాలి?
కాదు మరి ఏమో అసలు ఏం చేస్తారో తెలియదు మాకు.
భోజనాలు పెడతారు, కూర్చోబెట్టి తలస్నానం చేయించి భోజనాలు పెడతారు.
ఎవరు అమ్మాయి?
ముస్లిం అమ్మాయి, ఓల్డ్ గుంటూరు అమ్మాయిలే. మసాజుల వరకు చేస్తాను. అది
ఎంత వయసు ఉంటుంది?
ట్వంటీ ఫైవ్ అట్లా.
బాగుంటుందా?
బాగుంటది బాగుంటది.
బాగుంటుందా?
ఇంకేం చేయదా సుకన్య?
మీకేం కావాలో చెప్పండి.
అన్ని కావాలంటే చేస్తుందా లేదా చెప్పు నాకు. ఏమైంది?
ఇదండి, ఇదే ఆయన సంస్కారం. ఆయనకు అన్నీ కావాలంట. వీళ్ళందరూ కూడా సంస్కారవంతుడిగా చెప్తున్న వ్యక్తి పెద్ద మనిషి, అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎంత మాట అన్నాడో మనం చూసాం. అయినా కూడా ఇతని నిర్వాకాలన్నీ చూసి కూడా సిగ్గు ఎగ్గు లేకుండా అతను సమర్థిస్తున్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి కంటే అవి ఎలాగూ లేవు, సిగ్గులు ఎగ్గులు మానాలు మర్యాదలు ఉండవు, ని నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఆయన సొంత చెల్లెళ్ళ క్యారెక్టర్ల మీదే తన పార్టీ సోషల్ మీడియా వాళ్ళతో దుష్ప్రచారం చేయించిన వ్యక్తిత్వం ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి. మరి రాంబాబు కుమార్తెలకు ఏమైంది? మీ తండ్రి ఒక ముఖ్యమంత్రి భార్య క్యారెక్టర్ మీద తప్పుడు మాట అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అవేం మాటలు అని చెప్పి మీరు కానీ, ఇప్పుడు సుద్దులు చెప్పారే మీ ఇద్దరు, మీరు కానీ మీ తల్లి కానీ అడిగారా? ఆయన పెద్ద కుమార్తె అంటుంది, నలభై ఏళ్ళ అనుభవం ఉంది మా నాన్నకే రాజకీయాల్లో అని చెప్తా ఉంది. క్యారెక్టర్ లేనప్పుడు నలభై ఏళ్ళ అనుభవం నాలుగు గీక్కోటానికా? మసాజ్ అయినా ఇంకేమైనా చేస్తుందా అని అడుగుతున్నాడు ఆయన. ఫోన్లో మాట్లాడిన ఆడియో ఆ రోజున అందరూ విన్నారు. ఆడియో బయటకు వచ్చినప్పుడు మీ తండ్రి గొప్పతనం మీకు తెలియలేదా? ఆ రోజున మీ తల్లి విశాల హృదయంతో క్షమించేసిందా? మీకు సిగ్గుగా అనిపించలేదా? ఏబిఎన్ స్టింగ్ ఆపరేషన్లో సంజన సంజన అని కలవరిస్తూ ఉంటే, మీకంటే చిన్న వయసున్న పిల్లతో సరసాలాడుతూ ఉంటే మీకేం అనిపించలేదా? అప్పుడు అడగలేదా? మీ నాన్న క్యారెక్టర్ గురించి తెలియలేదా? ఇప్పుడు తగుదనమ్మా అని మీడియా ముందుకు వచ్చి ఆయనకు సర్టిఫికేట్లు ఇస్తున్నారు అంటే అసలు మీ వ్యక్తిత్వాలు ఎలాంటివో ప్రజలు అర్థం చేసుకుంటారు. మీ స్థానంలో ఇంకొకరు ఉంటే ఇవేం పనులని ప్రశ్నించేవాళ్ళు, కన్న తండ్రినైనా ప్రశ్నిస్తారు, తప్పు చేశారు, పరువు పోయిందని. ఇవాళ సమర్థించడానికి ముందుకు కూడా రారు సరైన కుమార్తెలైతే. చంద్రబాబు నాయుడికి రాంబాబు కంటే పదేళ్ల పైన సీనియారిటీ ఉంది, యాభై ఏళ్లకు పైన అనుభవం ఉంది. అలాంటి వ్యక్తిని, ఒక ముఖ్యమంత్రిని ఎలా బూతులు తిట్టాడో చూసిన తర్వాత ఒళ్ళు మండి మీ ఇంటి మీదకి వచ్చారు. ఇప్పుడు ఏడ్చేం లాభం? నోరు అదుపులో పెట్టుకోమని చెప్పాల్సింది మీరు. ఇంకా పెద్దమ్మాయి కాపు సామాజిక వర్గం అని కులం కార్డు తీసింది, చిన్న అమ్మాయి కూడా అదే చెప్తా ఉంది, Kapu L dash Kapu L dash అన్నారని. ఇప్పుడు కులం కార్డు తీస్తున్నారు కాపులను రెచ్చగొడదామని. అసలు అంబటి రాంబాబు ఏనాడు కూడా కాపు నాయుడుగా చెప్పుకోవడానికి ఇష్టపడలేదు, కాపుల కోసం రాజకీయాల్లోకి రాలేదని చెప్పాడు. వీడియోలు ఉన్నాయి, ఇంతకుముందు కూడా మన రాజనీతిలో ప్లే చేసాం. అంబటి రాంబాబు రాజకీయ గురువు రాయపాటి సాంబశివరావు, ఆయనది కమ్మ సామాజిక వర్గం. ఈ మధ్య రాయపాటి సాంబశివరావుని కలిసినప్పుడు కూడా మీరు నాటిన మొక్కనని చెప్పాడు అంబటి రాంబాబు. మరి ఈ పిల్లలందరూ చేసుకుంది అంబటి రాంబాబు పిల్లలు కమ్మ సామాజిక వర్గం వాళ్ళనే. అమెరికా అమ్మాయి కేంద్ర మంత్రి పెమ్మసాని చేయించా అంటుంది. ఆ పెమ్మసాన్ని ఈ రాంబాబు గత మూడు నెలలుగా ఎలా తిట్టాడో తెలియలేదా?
పెమ్మసానిది స్వచ్ఛమైన క్యారెక్టరు, అంతా వైటే, ఏదైనా డైరెక్టే. బురదలో దొర్లాడే పందులు ఆ బురదను అంటించాలని, తమ స్థాయికి తగ్గట్టు బురదలోకి లాగాలని చూడటం సహజం. అందుకే రాంబాబు పెమ్మసాని మీద పదే పదే ఆరోపణలు చేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన లాంటి క్రిమినల్ మెంటాలిటీ చంద్రబాబుకో పెమ్మసానికో పవన్ కళ్యాణ్కో లేదు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించిన విషయం మర్చిపోతే ఎలా Jaganmohan Reddy? Telugu Desam party head office మీద దాడి చేశారు, పగలగొట్టారు. ఆ రోజు పైగా ఇవాళ తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టారు, రాంబాబు ఇంటి మీద దాడికి వెళ్ళిన వాళ్ళ మీద. కానీ ఆ రోజు తెలుగుదేశం ఆఫీస్ మీదకి వెళ్ళిన వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాల, తెలుగుదేశం ఆఫీస్లో పనిచేసే వాళ్ళ మీద పెట్టారు. నీ ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి అదే తేడా. పట్టాభి బోసడీకే అన్నాడని దానికి ఒక కొత్త అర్థం క్రియేట్ చేసి ఆయన ఇంటి మీద దాడి చేసి ఆయన ఇంటి మీదకి జనాన్ని పంపించి ఫర్నిచర్ పగలగొట్టి మహిళల్ని పిల్లల్ని భయభ్రాంతులను చేసిన విషయం మర్చిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు ఇంటి మీదకి దాడికి పంపిన విషయం మర్చిపోయిన అపరిచితుడు నువ్వు మర్చిపోయావా? కరకట్ట మీద జోగి రమేష్ ఆధ్వర్యంలో వందల మంది వెళ్ళారు కదా దాడికి. మరి వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇవేం దారుణాలు, ఇదేం ప్రజాస్వామ్యం అంటూ ఆవులిస్తున్నాడు. రిటర్న్ గిఫ్ట్లు ఇస్తా అంటున్నాడు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికైనా సజ్జలకైనా ఇంకోళ్ళకైనా ఇంకోళ్ళకైనా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని చెప్పే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు మీకు దక్కుతున్నది మీ నిర్వాకాలకు రిటర్న్ గిఫ్ట్లే.
Like, share and subscribe to Rajaneethi channel.